మీ కృష్ణమ్మ కథలు శ్రోతలందరికీ నమస్కారం. ముందుగా మీ కృష్ణమ్మ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. నోటిఫికేషన్ల రూపంలో కొత్త కథల వివరాలు వెంటనే మీకు అందుతాయి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. భావబంధురంగా సులభ శైలిలో ఈ మహాశివపురాణాన్ని రచించిన వారు సుప్రసిద్ధ రచయిత శ్రీ గిరిజ శ్రీ భగవాన్ గారు. నారదుడి భక్తికి మెచ్చిన నందీశ్వరుడు సృష్టి రహస్యాన్ని వివరించనారంభిస్తాడు. సృష్టి క్రమము. సృష్టికి పూర్వము ఈ విశ్వమంతటా జలముతో ఉండేది. నీరు తప్ప మరేమీ లేదు. ఆ మహాజలము నుండి ఒక మహా తేజస్సు ఉద్భవించింది. ఆ తేజస్సు అపూర్వమైన ప్రకాశంతో వెలుగొందుతూ మహాద్భుతమైన తేజోరూపంగా విశ్వాన్నంతటినీ ఆక్రమించి విశ్వవ్యాపితమైంది. ఆ తేజోరూపమే పరబ్రహ్మ స్వరూపం. ఆ పరబ్రహ్మ రూపుడే మహాశివుడు. అతడు తనకి తానుగా పరబ్రహ్మ స్వరూపాన్ని కల్పించుకున్నాడు. అప్పుడు అతనికి సృష్టి చేయాలన్న సంకల్పం కలిగింది. అతడు సంకల్పించిన మరుక్షణమే తన పరబ్రహ్మ స్వరూపాన్నుండి ప్రకృతిని కల్పించి ఆమెకొక రూపాన్ని ఏర్పరిచాడు. ఆవిడే ఆదిశక్తి జగన్మాత. ఆమె 1000 బాహువులతో, ఆ చేతులలో ఆయుధాలతో సర్వాభరణ భూషణధారి అయి నీలమేఘ ఛాయ శరీర సౌందర్యంతో విరాజిల్లసాగింది. ఆమె లలాట సీమన అగ్నిహోత్రపూరిత త్రినేత్రం ఆమె శక్తి సామర్థ్యాలకు ప్రతీకలా విలసిల్లసాగింది. పరమశివుడు మహదానందంతో ఆమెను తన ఎడమ తొడపై కూర్చుండబెట్టుకుని తన వామహస్తాన్ని ఆమె నడుము చుట్టూ పెనవేసి ఆమెను ఆలింగనమొనర్చుకుని అదే భంగిమతో విహారానికి బయలుదేరాడు. ఆది దంపతులు అలా విహరిస్తుండగా పరమేశ్వరుని సంకల్పంచేత ఒక మహాపురుషుడు నీలమేఘశ్యామ శరీరంతో శంఖచక్ర గదా పద్మాలు ధరించిన 4 హస్తాలతో కమలముల వంటి నేత్రాలతో పీతాంబరధారి అయి అవతరించాడు. అతడు ఆది దంపతులకు నమస్కరించి, దేవా, నేనెవరు, నా కర్తవ్యం ఏమిటి అని ప్రశ్నిస్తాడు. ఓయి, పీతాంబరధారివై అవతరించుట చేత నీవు పీతాంబరుడను పేర విరాజిల్లుతావు. అలంకార ఆభరణధారివైనందున ఐశ్వర్యకారకులైన లక్ష్మీ సమేతుడవై అవతరించుట చేత మాధవుడని కీర్తించబడతావు.
నీవు విశ్వవ్యాపితుడవై విష్ణువను పేర ప్రసిద్ధుడవుతావు. సృష్టికి పూర్వము అవతరించుట చేత పురుషోత్తముడనిపించుకుంటావు. నేను సంకల్పించిన సృష్టికి నీవు మూలకారుడవవుతావు. కావున సృష్టి కార్యము ఆరంభమగు వరకు నీవు మహాపంచాక్షరీ మంత్రమైన ఓం నమఃశివాయ మంత్రజపాన్ని నిరంతరం జపించు అని పలికి ఆశీర్వదించి ఆదిశక్తితో పాటు అంతర్ధానమవుతాడు పరమేశ్వరుడు. అంతట విశ్వవ్యాపితుడైన మహావిష్ణువు ఆ జలమునందే నిలిచి ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ మహామంత్రాన్ని జపిస్తూ చుట్టూ చూస్తాడు. ఎటు చూసినా అనంతమైన జలరాశి తప్ప మరేదీ కనిపించడం లేదు. ఆ జలరాశి మధ్య ఎట్లు ఎచట నివసించాలా అని అతడు ఆలోచిస్తుండగా ఆ జలరాశిపైన ఓ వటపత్రము తేలుతూ అతడిని సమీపించింది. ఆ వటపత్రము పరమేశ్వర ప్రసాదితంగా భావించిన విష్ణువు ఆ వటపత్రము పైన పవళించి పంచాక్షరీ మహామంత్రాన్ని జపించసాగాడు. అతడు వటపత్రము మీద పరుండుట చేత వటపత్రసాయి అని, నారమనగా జ్ఞానము అన్న అర్థము కలదు. అఖండ జలరాశి వలె జ్ఞానము కూడా అనంతమైనది. అందుచేత నారమునందు నివసించు నారాయణుడు జ్ఞాననిధి అయినాడు. ఈ విధంగా అవతరించిన నారాయణుడు సృష్టి ఎట్లా జరగనున్నదోనని ఆలోచిస్తూ పంచాక్షరీ మంత్రమును అనుక్షణము జపించసాగాడు. ఇహ పరమేశ్వరుని సంకల్పమాత్రముననే అతడి దివ్య రూపము నుండి అవతరించిన ప్రకృతి నుండి సత్వము, రజస్సు, తమస్సు అను త్రిగుణములు పుట్టాయి. ఆ త్రిగుణాతీత స్వరూపుడైన పరబ్రహ్మ వీర్యము ప్రకృతి యోనియందు స్ఖలించబడి మహతత్వము జనించినది. ఆ మహతత్వము నుండి అహంకారము, అహంకారము చేత శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములను పంచతన్మాత్రలు, వాటి వలన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములను పంచభూతములు ఉద్భవించాయి. ఆ తదనంతరం త్వక్కు, చక్షువు, శ్రోతము, జిహ్వ, ఆఘ్రాణము అనే పంచజ్ఞానేంద్రియాలు, వాక్కు, పాణి, పాదము, వాయువు, ఉపస్థులను 5 కర్మేంద్రియాలు, వాటిననుసరించి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములను 4 అంతఃకరణములు ఏర్పడ్డాయి. ఈ విధంగా సృష్టి ఆరంభమునకు అంకురార్పణ జరగనున్నదని జ్ఞానవిధుడైన నారాయణుడు గ్రహించి పంచాక్షరీ మంత్ర జపదీక్షలో లీనమయ్యాడు.
ఆ తపోదీక్షా సమయంలో శ్రీ మహావిష్ణువు నాభి నుండి అనేక యోజనముల విస్తీర్ణము, అనేక యోజనముల పొడవుగల కాండముగల మహాపద్మము ఉద్భవించింది. తపోదీక్షలోనున్న నారాయణుడది గమనించలేదు. ఆ పద్మము నుండి పంచముఖములతో బ్రహ్మ అవతరించాడు. పద్మము నుండి ఉద్భవించుట చేత అతడు పద్మసంభవుడని పిలవబడ్డాడు. అట్లా అవతరించిన బ్రహ్మకి కూడా తన చుట్టూ జలము వ్యాపించియుండుట చేత అనేక యోజనములైన కాండముపైన పద్మముపైనుండుట చేత నారాయణుని ఉనికిని గ్రహించలేని వాడై తానొక్కడే పుట్టితినన్న భావనతో నేనెవరిని, నేనెట్లు పుట్టినానని దీర్ఘముగా ఆలోచించాడు. సమాధానము లభించలేదు. అందుచేత తన పుట్టుకకు ఆ పద్మమే కారణమని భావించి దాని ఆద్యంతాలు తెలుసుకోవాలన్న తపనతో ఆ కాండమునందు ప్రవేశించి క్రిందికి చాలా కాలము ప్రయాణించాడు. ఎంత దూరం ప్రయాణించినా ఫలితము లేకపోవడం చేత మరలా పైకి ప్రయాణించి వచ్చి పద్మమునాశ్రయించి విచారగ్రస్తుడయ్యాడు. అట్టి మంత్రమైన ఓంకారమును నిరంతరము జపించు అని ఆదేశించింది. బ్రహ్మ సంతసించి ఓం మంత్రజపమారంభించాడు. ఓం ఓం అను ప్రణవ మంత్ర ప్రభావము చేత నారాయణుడు యోగనిద్ర చాలించి బ్రహ్మ ఎదుట ప్రత్యక్షమవుతాడు. అతడిని అంతకుముందు చూడనందున మొట్టమొదట జన్మించింది తానేనని భావిస్తున్న బ్రహ్మ, ఓయి, నీవెవరు, ఇక్కడికెందుకు వచ్చావని ప్రశ్నించాడు. విష్ణువు జ్ఞానదృష్టితో జరిగినది గ్రహించి, నాయనా, నీకంటే ముందు అవతరించిన నారాయణుడిని నేను. సృష్టి ఆరంభించడానికి నీకు నా నాభి కమలము నుండి జన్మనిచ్చాను. నీకు పితృదేవుడను. సృష్టికి మూలాధారమైన వేదమును, జ్ఞాన సంపదను నీకు ప్రసాదించడానికి వచ్చాను అని చెప్పాడు. అతడు తనకంటే ముందు పుట్టినవాడు, తనకి తండ్రి అన్న సత్యము బ్రహ్మ అంగీకరించలేదు. నీ పుట్టుకే నీకు తెలియనివాడివి, నా పుట్టుకకు నీవు కారకుడివా? కావు, నాకు నేనే స్వయంగా అవతరించాను. నాపై నీ ఆధిపత్యము చెల్లదు. నేనే నీకన్నా అత్యధికుడిని అంటూ బ్రహ్మ వాదులాడసాగాడు. విష్ణువు ఎన్ని విధాల నచ్చచెప్ప ప్రయత్నించినా బ్రహ్మ వినకుండా నేనే అధినాథుడను, ఈ విశ్వమునకు నేనే అధినాథుడను అంటూ పెడబొబ్బలు పెట్టసాగాడు. ఆ సమయంలో ఒక్కసారిగా ఫెళఫెళార్భాటాలతో విశ్వమంతా కంపించిపోయింది. ఆ ఆర్భాటాలకి హేతువేమిటో తెలియక బ్రహ్మ విష్ణులు విస్మయం చెందుతూ అటూ ఇటూ చూడసాగారు. లింగోద్భవము.
ఆ సమయాన ఓంకారనాదము ప్రతిధ్వనిస్తుండగా జ్వాలాస్తంభము ఒకటి వారిరువురి మధ్య ఆవిర్భవించింది. సహస్రాధిక యోజనముల పొడవుగా ఉద్భవించి అగ్నిజ్వాలలు విరజిమ్ముతున్న ఆ జ్యోతిర్లింగము ఆది మూలమెక్కడో తుది ఏదో ఎక్కడనున్నదో కూడా వారికి అర్థం కాలేదు. ఆ జ్వాలాస్తంభము యొక్క ఆద్యంతములు తెలుసుకోగలిగిన వాడే తమలో అధికుడని వారిరువురు నిశ్చయించుకున్నారు. ఆ నిర్ణయానుసారం బ్రహ్మ హంసరూపం దాల్చి జ్యోతిర్లింగము తుదిభాగాన్ని కనుక్కోవడానికి పైకెగిరి వెళ్ళాడు. విష్ణువు ఆ లింగము యొక్క అడుగు భాగాన్ని కనుక్కోవడానికని యజ్ఞవరాహ రూపం ధరించి లింగము పక్కనుంచి భూమిని తొలుచుకుంటూ అడుగు భాగానికి ప్రయాణమారంభించాడు. కాని వారి ప్రయత్నములు ఫలించలేదు. ఆ జ్యోతిర్లింగము అడుగు భాగాన్ని కనుక్కోవడం తనకి సాధ్యం కాదని గ్రహించి విష్ణువు వెనుతిరిగి యథాస్థానమునకు వచ్చి బ్రహ్మ కోసం నిరీక్షించసాగాడు. ఇక బ్రహ్మ పైకి ఎన్ని యోజనాల దూరం ప్రయాణించినా ఆ లింగము తుదిభాగము కనుక్కోలేక నిరాశ చెందుతుండగా పైనుంచి జారుతూ వస్తున్న ఓ మొగలి పుష్పం అతని కంటపడింది. బ్రహ్మ దానిని ఆపి, నీవెవరు, ఎక్కడి నుంచి నీ రాక అని ప్రశ్నించాడు. దానికా మొగలి పువ్వు, నేను గండకీ పుష్పాన్ని, జ్యోతిర్లింగము శిరోభాగాన్నుంచి జారిపడ్డాను. అనేక వేల దివ్య సంవత్సరాలుగా ఇలా జారుతూ వస్తున్నాను. నేనెన్ని సహస్ర యోజనాల దూరాన్నుంచి జారి వస్తున్నానో నాకే తెలియదు అని జవాబిచ్చింది. బ్రహ్మ కొద్దిగా ఆలోచించి, ఓ మొగలి పుష్పమా, నేనొక విషమ పరీక్షలో చిక్కుకున్నాను. నాకు సహాయం చెయ్యి. నేను చెప్పే మాట సత్యమని నువ్వు సాక్ష్యమివ్వు చాలు అని అర్థించాడు. అసలు విషయం తెలియని మొగలి పువ్వు సాక్ష్యం పలకడానికి సరేనంది. బ్రహ్మ సంతసించి ఆ పుష్పాన్ని వెంటపెట్టుకుని యథాస్థానానికి తిరిగి వచ్చాడు. విష్ణువు తన వైఫల్యాన్ని అంగీకరిస్తూ, కుమారా, ఈ జ్యోతిర్లింగపు ఆదిమూలమును కనుగొనలేకపోయాను అన్నాడు. బ్రహ్మ నవ్వి, నేను కనుగొన్నాను. ఈ జ్యోతిర్లింగపు శిరోభాగాన్ని చూసి వచ్చాను. ఆ శిరోభాగాన్ని అలంకరించబడ్డ ఈ అర్చనా పుష్పమే అందుకు సాక్ష్యం అని పలికి, పుష్పమా, సత్యమేనా అన్నాడు. సాక్ష్యానికి చెప్పింది. మరుక్షణం ఆ పుష్పం సత్యం, సత్యం, ముమ్మాటికి సత్యం అంటూ సాక్ష్యం చెప్పింది. మరుక్షణం ఓరి అసత్యవాది అని గర్జిస్తూ పరమేశ్వరుడు ఉగ్రస్వరూపంతో ఆ జ్వాలాస్తంభ మధ్య భాగాన ప్రత్యక్షమయ్యాడు.
ఆ రుద్రస్వరూపాన్ని చూసి భీతిల్లిపోయాడు బ్రహ్మ. ఓరి, ఆది మధ్యాంతరరహితమైన పరబ్రహ్మ స్వరూప జ్యోతిర్లింగ ఆద్యంతాలు గుర్తించడం అన్యులకు అసాధ్యం. కాని నీవు దురహంకారం చేత లింగోపరిభాగం దర్శించావంటూ అసత్యమాడావు. ఆ పాప ఫలితంగా నీ శిరస్సులు ఖండించి వేస్తానంటూ రుద్రుడు భీకర స్వరంతో గర్జించాడు. పంచముఖుడైన బ్రహ్మ భయంతో వణికిపోతూ, పాహిమాం పరమేశ్వర, పాహి పాహి, అజ్ఞానంతో అహంకారంతో నేను చేసిన తప్పిదాన్ని క్షమించు, నన్ను కరుణించు అంటూ దీనాతి దీనంగా ప్రార్థించాడు. విష్ణువు కల్పించుకుంటూ, దేవా, నీ సంకల్పం చేత నా నుండి అవతరించిన ఈ పద్మాసనుని ఇంతలోనే సంహరించాలనుకోవడం నీ వంటి దయాళువుకి ధర్మం కాదు. సృష్టి కార్యం నిర్వహించడం కోసమైనా ఈతనికి ప్రాణభిక్ష పెట్టు అని వేడుకున్నాడు. పరమేశ్వరుడు కొంత శాంతించి, ఎంతటి వారైనా పాపఫలాన్ని అనుభవించక తప్పదు. సృష్టి కార్యం కోసం నియమితుడైన వాడే పాపం చేసి తప్పించుకుంటే అతడు సృష్టించే ప్రపంచం పాపకార్యాలు చేయడానికి వెనకాడుతుందా? పైగా అసత్య దోషాన్ని మించిన మహాపాపం వేరొకటి లేదు. అయినా అతడు నా శరణుజొచ్చాడు కనుక అసత్య దోషానికి పాల్పడిన అతడి శిరస్సును శిక్షిస్తానంటూ తన ఎడమచేతి చిటికెన గోటితో అసత్యం పలికిన బ్రహ్మ శిరస్సును ఖండించాడు. అలా పరమేశ్వరునిచే త్రుంచబడిన ఆ శిరస్సు పడిన ప్రదేశమే బ్రహ్మ కపాలం అను పేరిట నేటికి విరాజిల్లుతోంది. నాటి నుంచి నాలుగు ముఖాలతో బ్రహ్మ చతుర్ముఖుడయ్యాడు. అనంతరం పరమేశ్వరుడు అసత్య సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును చూస్తూ, నేటి నుంచి నువ్వు శివార్చనకు పనికిరావు అని శివపూజకు దాన్ని నిషేధించాడు. ఆ పుష్పం పరమేశ్వరుని పాదాల మీద వాలి, ప్రభూ శంకర, దేవాదిదేవా, యథార్థం తెలియక అసత్యానికి సాక్షిగా వచ్చిన నా అపరాధాన్ని మన్నించు. తెలియక చేసిన పాపమిది. పాహిమాం శంకర, పాహి పాహి అంటూ శరణుజొచ్చింది. భక్తశలభుడైన శంకరుడు దయార్ద్ర హృదయుడై, గండకీ పుష్పమా, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అయితే ఎంతటి పాపాత్ములైనా మనస్ఫూర్తిగా నిశ్చల భక్తితో ఒక్కసారి శివశివా అని ప్రార్థిస్తే శివుడు కరుణిస్తాడని చాటడానికి గాను నిన్ను నా జటాజూటంలో ధరిస్తాను. శివార్చనకి నిషేధించబడిన నువ్వు శివ శిరోభాగాన నెలవవుతావు అంటూ వరాన్ని అనుగ్రహించాడు. ధన్యులం దేవాదిదేవా, ఆద్యంత్యములు లేని ఈ జ్వాలాలింగాన్ని అభిషేకించడం అర్చించడం మాకు సాధ్యం కాదు. కావున నీవీ జ్వాలాస్వరూపాన్ని ఉపసంహరించుకొని మా పూజలందుకొనడానికి అర్హమైన రూపంతో అవతరించు అని ప్రార్థించాడు విష్ణువు.
ఆ ప్రార్థనతో శాంతించిన పరబ్రహ్మ తన జ్వాలాస్తంభ రూపాన్ని ఉపసంహరించుకున్నాడు. మరుక్షణమే ఆ ప్రదేశంలో మొట్టమొదటి శివలింగం అవతరించింది. లింగోద్భవం జరిగిన ఆ సమయమే మహాశివరాత్రి అయ్యింది. శివలింగ రూపంగా అవతరించిన పరమేశ్వరుని పవిత్ర జలంతో అభిషేకించి శివనామస్మరణతో పంచాక్షరీ మహామంత్రంతో అర్చించారు బ్రహ్మ విష్ణులు. వారి భక్తి ప్రపత్తులకు సంతసించిన ఆదిదేవుడు ఆ లింగాకార మధ్యభాగంలో ప్రత్యక్షమై దర్శనమిచ్చి వారిని ఆశీర్వదించి అనుగ్రహించాడు. వత్సలారా, అనాది పురుషుడను, నిరాకారుడను, అయోనిజుడను, నిరంజనుడను, నిస్సంగుడను, నిర్వికారుడను, పరబ్రహ్మను అయిన నేనే సత్యము. నేను తప్ప మీరు చూచెడిదంతా నా కల్పిత మాయ. ఇదంతా శివలీలా వినోదం. నేను సృష్టి సలుప సంకల్పించి నాకుగా నేనే పరబ్రహ్మ రూపాన్ని కల్పించుకొని నా శరీరంలో సగభాగాన్ని ప్రకృతి స్వరూపిణి అయిన ఆదిశక్తిగా మార్చుకున్నాను. అయినను నాకుగా నేను సృష్టికార్యము నిర్వర్తించుటకిష్టపడక నా సంకల్పం చేత నా శరీరం నుండి ఈ విష్ణువును అవతరింపజేశాను. ఇతడు నా నుండి అవతరించాడు కనుక నేనే అతడు, అతడే నేను. రూపనామ క్రియలు వైరుధ్యంగా ఉన్న శివకేశవులకు భేదం లేదు. అటులనే సృష్టి చేయుటకుగాను నా సంకల్పంచేత విష్ణు నాభికమలం నుండి ఈ పద్మాసనుడు ఉద్భవించాడు. ఇక నుండి బ్రహ్మ సృష్టికార్యం ఆరంభించి సమస్త జీవరాశులను సృష్టిస్తాడు. సృష్టి చెయ్యడమే అతడి కర్తవ్యం. బ్రహ్మ సృష్టించే సమస్తాన్ని పోషించే భారాన్ని ఈ విష్ణువు నిర్వర్తిస్తాడు అని తెలిపాడు శివుడు. కృతజ్ఞులం దేవా, సృష్టి స్థితి కారకులుగా మమ్ము నియమించిన మీకు మా నమోవాకాలు. అయితే ఎంతటి సృష్టి జీవికైనా చివరకు పరబ్రహ్మమునందు లయము కాకున్నా ఆ సృష్టి అనర్థహేతువవును కదా. మరి లయకారకుడెవరు అని వినయంగా ప్రశ్నించాడు విష్ణువు. నేనే ఈశ్వరః సర్వభూతానాం. సృష్టి స్థితి కారకులు మీరే అయినా మీరు మీకు సృష్టించే ప్రతిదీ నా రూపాంతరమే. అన్ని జీవుల్లోనూ అన్ని రూపాల్లోనూ జడ పదార్థాల్లోనూ నేనే నిండి ఉన్నాను. కాని శివమాయా ప్రభావం చేత ఏ జీవి ఏ పదార్థము ఈ సత్యాన్ని గ్రహించలేక నేను వేరుగా తాము వేరుగా భావిస్తాయి. నేను వినోదించినంతకాలం ఆటలాడి ఆ తదనంతరం నాలోనే లయమవుతాయి. కనుక లయకారకుడను నేనే.
కానీ మీరు సృష్టించి పెంచి పోషించే ప్రపంచాన్ని జయించడం కోసం నేనే రుద్రుడనై త్రినేత్ర త్రిశూలధారి అయి ఈ బ్రహ్మదేవుని దేహము నుండి అవతరిస్తాను. అంతేకాదు, జ్వాలాలింగముగా ఆవిర్భవించి లింగాకారుడిగా వెలసిన నా ఈ స్థానము మున్ముందు అరుణాచలమను పేరున, ఈ లింగరూపము అరుణాచలేశ్వరుడు అను పేరున లోక ప్రసిద్ధములవుతాయి. నేను లింగాకారుడినై అవతరించిన ఈ చతుర్దశి నాడు ఈ అరుణాచలేశ్వరుని దర్శించి అర్చించిన ఏ జీవి అయినా మరుజన్మ అనునది లేక జన్మరాహిత్యాన్ని పొంది శివ సాయుజ్యం పొందుతుంది. ఇక మీ మీ కర్తవ్యాలు ఆరంభించండి. విజయోస్తు అని ఆశీర్వదించి అంతర్ధానమైనాడు శివుడు. అప్పుడు విష్ణువు తాను జ్ఞానముచే పొందిన వేదరహస్యములను బ్రహ్మకు ఉపదేశించి సృష్టి విజ్ఞానమును ప్రసాదిస్తాడు. అంతట బ్రహ్మ తన జన్మస్థానమైన పద్మాసనమును చేరి ఏ విధముగా సృష్టి ప్రారంభింపవలెనా అని చింతించుచుండగా ఆ అనంత జలరాశిపై తేలుతూ ఓ అండము అతనిని సమీపించింది. ఆ అండము మధ్యభాగములోనికి ప్రవేశించగానే అది రెండు భాగములుగా చీలిపోయినది. ఆ అండము పైభాగము ఉపరిభాగముగా, క్రింది భాగము అధోభాగముగా ఏర్పరిచి వాటి మధ్యన సృష్టి ప్రారంభించాడు బ్రహ్మ. మొట్టమొదట బ్రహ్మ ముఖము నుండి ఓంకారం పుట్టింది. ఆ ఓంకారము నుండి భూ, భువర్లోక, సువర్లోకములు పుట్టినాయి. వీటినే త్రిలోకములంటారు. భూలోకము మానవ, భూచర, భేచర, జలచర, నదీనద జలములకు, వృక్ష, పర్వత, సముద్రాది జడ పదార్థములకు ఆవాసమైంది. భూలోకము పైనున్న సువర్లోకము దేవతలకు, భూలోకమునకు దిగువనున్న భూవర్లోకము దానవ, యక్ష, కిన్నెర, కింపురుషాదులకు ఆవాసమైంది. ఆ తదుపరి సూర్యుడు పుట్టాడు. అతడిననుసరించి రాత్రి పగలు, తపము సత్యము ఏర్పడ్డాయి. ఆ పైన చతుర్ముఖుడైన బ్రహ్మ తూర్పు ముఖము నుండి ఋగ్వేదము, దక్షిణ ముఖము నుండి యజుర్వేదము, పశ్చిమ ముఖము నుండి సామవేదము, ఉత్తర ముఖము నుండి అథర్వణ వేదము పుట్టాయి. సూర్యుని తేజస్సు చేత అనంత జలరాశి ఆవిరై అండము పైభాగము ఆకాశముగాను, అడుగు భాగము భూమిగా ఏర్పడ్డాయి. బ్రహ్మదేవుడు సృష్టి ఆరంభించి ముందుగా సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతలను నలుగురిని సృష్టించాడు.
తాను జరపబోతున్న సృష్టి కార్యమునకు సహకరించి సహాయకులుగా నుండమని బ్రహ్మ వారిని కోరాడు. కాని వారు నిర్వికారులగుటచేత విరాగులై ఈశ్వరానుగ్రహం పొందాలన్న ఆకాంక్షతో తపస్సు చేయడానికి వెళ్ళిపోయారు. తన తొలి సంతానము ఇట్లా నిరాదరించిందన్న బాధతో బ్రహ్మ కన్నీరు కార్చాడు. ఆ కన్నీటి బొట్లు ఒక తేజోరూపముగా మారి రుద్రుడు అవతరించాడు. ధవళ శరీర ఛాయతో, త్రినేత్రములతో త్రిశూలధారిగా అవతరించిన రుద్రుడు తాను లయకార్యము నిర్వర్తించుటకు అవతరించిన రుద్రుడనని బ్రహ్మకి తెలిపి అంతర్ధానమయ్యాడు. అనంతరం బ్రహ్మ తన సృష్టి కార్యమునకు సహకరించడానికి ఉపబ్రహ్మలను సృజించాడు. ఈ ఉపబ్రహ్మలలో ముఖ్యుడు దక్షుడు. ఇతడికి 64 మంది కుమార్తెలు జన్మించారు. వారిలో 10 మందిని కశ్యపునికి ఇచ్చి వివాహం చేశాడు. కశ్యపుని వల్ల అతిథికి ఇంద్రాది దేవతలు పుట్టారు. దితికి రాక్షసులు జన్మించారు. అలాగే వినతకు గరుత్మంతుడు, అనూరుడు, స్వసకు యక్షులు, కద్రువకు సర్పములు, మానికి గంధర్వులు, అరిష్టకు అప్సరసలు, మాతంగికి ఐరావతాదులు, తామ్ర ఇల అను వారి వల్ల పక్షులు వృక్షములు పుట్టి సృష్టి ప్రారంభమైంది. అలాగే బ్రహ్మ ఒడి నుండి నారదుడు, బొటనవేలు నుండి దక్షుడు, ప్రాణము నుండి వశిష్ఠుడు, చర్మము నుండి భృగువు, చేతి నుండి క్రతువు, నాభి నుండి పులముడు, చెవి నుండి పులస్త్యుడు, ముఖము నుండి అంగీరసుడు, నేత్రములు నుండి అత్రి, మనసు నుండి మరీచి అనువారు జన్మించారు. వీరేగాక బ్రహ్మ శరీరాన్నుండి కర్దముడు, బృహస్పతి, రుచి, సముద్రములు, ఛందస్సులు, ధర్మము, అధర్మము, కామక్రోధ లోభములు మున్నగునవి పుట్టాయి. అనంతరం బ్రహ్మ అంశ నుండి స్వయంభువ మనువు జన్మించాడు. ఇతడే మానవజాతికి మూలపురుషుడు. పద్మగంధి, శతదూపి అనే ఇద్దరు కన్యలను బ్రహ్మ సృష్టించి స్వయంభువ మనువుకి ఇచ్చి వివాహం చేశాడు. వీరి వలన అగ్రియుడు, ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు, అనుకుమారులు, రాకూతి, దేవహూతి, ప్రసూతి అను కుమార్తెలు జన్మించారు. వీరి వలన క్రమక్రమంగా సంతతి పెరిగి దేవదానవ, మానవ, పశు, పక్షి, వృక్ష సంతతితో సృష్టి ఏర్పడింది. ఆ తదనంతరం సృష్టి మనుగడ కోసం కాల నిర్ణయం ఏర్పడింది. కల, కాష్ట, ముహూర్త, దివారాత్రముల చేత కాలమానము లెక్కింపబడుతుంది. 15 దినములు ఒక పక్షమని, 2 పక్షములు అనగా 30 రోజులు ఒక మాసమని, 6 నెలలు అనగా ఆయనమని, 2 ఆయనములు అనగా 12 నెలలు ఒక సంవత్సరమని నిర్ణయించబడింది.
ఈ సంవత్సరముల ఆధారంగా 4 యుగాలు ఏర్పడ్డాయి. ఇందు కృతయుగమునకు 1,72,83,000 సంవత్సరాలు, త్రేతాయుగమునకు 12,96,000 సంవత్సరాలు, ద్వాపర యుగమునకు 8,64,000 సంవత్సరాలు, కలియుగమునకు 4,32,000 సంవత్సరాలుగా నిర్ణయించబడింది. ఈ 4 యుగములు మొత్తం కాలము ఒక మన్వంతరమనబడును. మనువు వంశమున పుట్టిన మనువులు మన్వంతరమునకు అధిపతులుగా నుండి పరిపాలన చేస్తుంటారు. ఒక మన్వంతము పూర్తి కాగానే కలియుగము చివరన యుగం అంతమగును. యుగాంత సమయమందు సృష్టి యావత్తు పరబ్రహ్మ స్వరూపుడైన పరమేశ్వరునిలో ఐక్యమవుతుంది. దానిని ప్రళయము అంటారు. మరలా ఈశ్వరుడు సంకల్పించినంతనే తిరిగి ఇదే సృష్టి క్రమమున పునఃసృష్టి ప్రారంభమవుతుంది. ఈ విధంగా ఇప్పటికి 27 మన్వంతరములు జరిగిపోయాయి. ప్రస్తుతము నడుచుచున్నది 28వ మన్వంతరములోని కలియుగం. అయితే మానవులకు దేవతలకు కాలమానములో తేడాలున్నాయి. ఒక మన్వంతరము కాలము బ్రహ్మకు 100 సంవత్సరముల ఆయుర్దాయువు, విష్ణువుకు రుద్రునకు రెట్టింపు, అనగా 200 దివ్య సంవత్సరముల ఆయుర్దాయముగా నిర్ణయింపబడినది. యుగాంత కాలము నుండి పునఃసృష్టి జరుగు వరకు వీరు యోగనిద్రలో నుందురు. వీరు ఆయుర్దాయములు పూర్తి కాగానే మరలా పరమేశ్వరునిలో ఐక్యమవుతారు. ఈ విధముగా నేర్పడిన మనువంశమునకు కర్తలైన మనువులు 14 మంది. వారు స్వాయంభువు, స్వారోచిషుడు, ఉత్తముడు, తాపసుడు, దైవతుడు, చాక్షుసుడు. ఈ ఆరుగురు ఇప్పటి వరకు గడిచిన మన్వంతరములను పాలించి చిరంజీవులైనారు. ప్రస్తుత మన్వంతరమును ఏడవ వాడైన వైవస్వతుడు పాలించుచున్నాడు. అందుచేతనే మానవులు చేసే పునస్కారములనందు వ్యైవస్వత మన్వంతరే అని సంకల్పం చెప్పుకుంటారు. ఇంకా సూర్యసావర్ణి, రేచ్యసావర్ణి, బ్రహ్మసావర్ణి, ధర్మసావర్ణి, రుద్రసావర్ణి, దేవసావర్ణి, ఇంద్రసావర్ణి అను ఏడుగురు మనువులను ఈ జగత్తు పరిపాలించవలసి ఉంది. ఈ విధముగా ఈశ్వరుడే ఈ జగత్తును సృష్టించి అన్ని చరాచర జీవజాలములలోనూ తానే అంతర్భూతమై విలసిల్లుతూ ఈశ్వరః సర్వభూతానాం అని జగత్తుకు చాటుతూ మరల మరలా ఈ సృష్టి కార్యము నిర్వహిస్తున్నాడు. ఇదే సృష్టి రహస్యం. మహాశివపురాణంలోని ప్రథమాధ్యాయము సమాప్తము. కథలో తరువాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో వినండి.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.